Welcome to Vision5 TV. Committee Kurrollu అంటూ నిహారిక ఈ ఆగస్టు 9న నిర్మాతగా తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు రాబోతుంది. ఈ క్రమంలో సోమవారం నాడు నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకుడు యాదు వంశీ మాట్లాడిన మాటలు ఇప్పటికే వైరల్ అవుతున్నాయి. తన టీం తన హీరో హీరోయిన్లంతా మాట్లాడేసరికి ఈవెంట్ చాలా ఆలస్యం అయింది. చివరిలో వచ్చిన యాదు వంశీ మాట్లాడేందుకు అంతగా టైం కూడా సరిపోలేదు. అయినా సుదీర్ఘంగానే స్పీచ్ ఇచ్చాడు. చివరిని వచ్చాడు కదా అని కాంప్రమైజ్ ఏమీ కాలేదు. ఏం మాట్లాడాలి అని అనుకున్నాడో అన్నీ మాట్లాడేశాడు. సినిమా కోసం చేసిన ప్రయాణం, టెక్నికల్ టీం, ఆర్టిస్టుల సహకారం గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఇక తాను నిహారికను ఇంతవరకు షేక్ హ్యాండ్ మాత్రమే ఇచ్చానని, ఓ హగ్గ ఇవ్వాలని అనుకుంటున్నట్టుగా చెప్పుకొచ్చాడు. దీంతో నిహారిక వచ్చి వంశీకి హగ్ ఇచ్చింది. డైరెక్ట్గా స్టేజ్ మీద ఎమోషనల్ అయ్యాడు. స్పీచ్ ఇస్తూ కంటతడి పెట్టుకున్నాడు. ఇక చిరంజీవి అంతటి వారి నోటి నుంచి తన పేరు వచ్చిందని ఇంకేం కావాలంటూ ఆనందించాడు. గెస్టులుగా వచ్చిన వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, అడవి శేషుల గురించి గొప్పగా పొగిడేశారు. తేజ్ని మాత్రం ఏకంగా చిరంజీవి తర్వాత చిరంజీవి అని అనేశాడు. ఆ మాటలతో తేజ్ కూడా షాక్ అయ్యాడు. అంతలేదు అన్నట్టుగా దండం పెట్టేశాడు. కానీ సదరు దర్శకుడు మాత్రం ఆగలేదు. గ్రేస్ అయినా ఇంకేదైనా కూడా చిరంజీవి తర్వాత తేజ్ అని అనేశాడు. ఇక యాక్సిడెంట్ అయిన టైంలో చాలా భయపడ్డానని, కానీ క్షేమంగా బయటపడ్డా ఆనందంగా ఉందని అన్నాడు. ఇలా దర్శకుడు స్టేజ్ మీద మాట్లాడిన మాటలు కాస్త అతిగానే అనిపించాయి. చిరంజీవి తరువాత తేజ్ అనడం కాస్త మింగుడు పడే అంశమే కాదు. తన సినిమా ఈవెంట్కు గెస్ట్గా వచ్చాడు కాబట్టి ఈ మాత్రం పొగడాల్సిందే అని వంశీ అనుకున్నాడు ఏమో కానీ ఈ మాటలు మాత్రం ఇప్పుడు నెట్టింట్లో బాగానే వైరల్ అవుతున్నాయి.